జై శ్రీరామ్. మిత్రులకు నమస్కారం. మన సోషల్ మీడియాలో మిత్రులంతా కూడా చాలామంది పర్సనల్ మెసేజ్లు ఇవన్నీ కూడా పెడుతున్నారు, యుద్ధం ఎప్పుడు యుద్ధం ఎప్పుడు అని. ఆల్రెడీ యుద్ధం చేస్తూ ఉన్నారు. ప్రతి యుద్ధం కూడా మీకు తుపాకీతోనూ మిసైల్స్తోనూ జరగదు. ఆల్రెడీ pakistan లో అంతర్యుద్ధం జరుగుతుంది, దానికి తగ్గ ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. అవన్నీ కూడా బయటికి చెప్పేవి కాదు. భారతదేశంలో కూడా కాంగ్రెస్ పార్టీ అలానే కమ్యూనిస్టులు అంటే లిబరల్ బట్టకాయలు అంటాం కదా, వాళ్ళు యుద్ధం కావాలి అంటున్నారంటే అర్థం చేసుకోండి, దీని వెనకాల పెద్ద కూపు ఉంది, ఇంటర్నేషనల్ కూప్, సో అంటే స్మాల్ కూప్. మనల్ని యుద్ధంలోకి నెట్టడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు వాళ్ళు. ఎందుకంటే మన దగ్గర సుమారు ఆరు వందల డెబ్బై బిలియన్ డాలర్ల ఆరు వందల డెబ్బై కోట్ల బిలియన్ డాలర్ల ఆరు వందల డెబ్బై బిలియన్ డాలర్లు నాకు కోట్లు అనుకుంటాను, ఒక ఒకటి అంకె అటు ఇటు అవ్వచ్చు. ఫారిన్ కరెన్సీ ఉంది మనకి, ఫారిన్ ఎక్స్చేంజ్ ఉంది, రిజర్వ్స్ ఉన్నాయి. చైనాలో మూడు వేల ఆరు వందలు అనుకుంటారండి. సో ఎనీవే ఏషియాలో చాలా లార్జెస్ట్ ఫారిన్ ఫారెక్స్ రిజర్వ్స్ ఉన్న దేశం మంది. సో వాటిని కరిగించారు ఇప్పుడు అర్జెంటుగా ఈ కాంగ్రెస్ వాళ్ళకి. ఏంటంటే దేశం ఆర్థికంగా దివాలా చేయాలి. రెండోది, చైనా అనుకూల శక్తులు ఎవరైతే ఉన్నారో ఇస్లామిక్ కాంగ్రెస్ ఒకటి, కమ్యూనిస్ట్ పార్టీలు ఒకటి, వీళ్ళంతా కూడా యుద్ధం ఎందుకు కావాలనుకున్నారంటే చైనా నుంచి వాళ్ళ మ్యానుఫ్యాక్చరింగ్ ఫెసిలిటీస్ ఏవైతే ఉంటాయో ఇండియాకి షిఫ్ట్ కాకుండా ఉండాలి, ఇండియాలో అన్రెస్ట్ ఉండాలి, వాళ్ళకి అశాంతి ఉండాలి, వచ్చే కంపెనీలు కూడా భయపడాలి. సో దానికోసం ఈ లిబరల్ కమ్యూనిస్టులు, ఈ ఇస్లామిక్ కాంగ్రెస్ శక్తులు, ఇంకా చాలామంది కూడా యుద్ధం అంటే దూకాల్సిందే భారత్ అన్నట్టు మాట్లాడుతున్నారు. మనకంటే ఎక్కువ జాతీయవాదం ప్రదర్శిస్తూ ఉన్నారు. మరి రెచ్చగొట్టేది ఒకడైతే యూపీ వాడు అనుకుంటారు, రఫేల్ అనే బొమ్మకి నిమ్మకాయలు మిర్చి కట్టి ఏలాడదీస్తున్నాడు. రఫేల్కి కట్టక్కర్లేదు, మీ రాహుల్ గాంధీ కట్టండి కింద, వాడికి ఎలాంటి కట్టితే కొద్దిగా దిష్టి పోయి పెళ్ళని అవుద్ది. రఫేల్ ఎప్పుడు వాడాలో, హోవిట్జర్ ఎప్పుడు వాడాలో అవన్నీ కూడా ఇండియన్ డిఫెన్స్ వాళ్ళకి తెలుసు. భారత ఆర్మీకి పూర్తి స్వేచ్ఛ ఇచ్చారు మోడీ గారు. సో యుద్ధం అనేది మనం చేసేది కాదు, ఈవెన్ మోడీ గారు నిర్ణయించేది కూడా కాదు, భారత ఆర్మీ నిర్ణయించారు. ఎవరి పని వాళ్ళు చేయాలి. అందుకే మోడీ గారు భారత ఆర్మీకి పూర్తి స్వేచ్ఛ ఇచ్చారు. టైము మీదే, ప్లేస్ మీదే, మీ ఇష్టం అన్నారు వాళ్ళు. ఎందుకంటే ఆ డొమైన్ ఎక్స్పర్ట్స్ వాళ్ళు, ఐఏఎఫ్ చీఫ్ రోజు కలుస్తున్నారు ప్రధాని మోడీ గారిని, నేవల్ చీఫ్ కలుస్తున్నాడు, ఆర్మీ చీఫ్ కలుస్తున్నాడు, సిడిఎస్ వాళ్ళు కలుస్తున్నారు. ఇవాళ అయితే డిఫెన్స్ సెక్రటరీ కూడా కలిశారు. నిన్న రాజ్నాథ్ సింగ్ గారు ఇస్తా ఒక స్టేట్మెంట్ ఇస్తా, మీరు ఏదైతే అనుకున్నారో అది తప్పకుండా జరుగుతుంది, కానీ మన పద్ధతిలో జరుగుతుంది. దేశంలో ఎటువంటి అలజడి లేకుండా, దేశానికి ఎటువంటి నష్టం లేకుండా కూడా యుద్ధం గెలవచ్చు. చాలాసార్లు చేసి చూపించారు మోడీ గారు. ఇవాళ pakistan అడుక్కుతినే స్టేజ్లో ఉందంటే భారత్ అనుభవించిన అనుసరించినటువంటి కొన్ని వ్యూహాలు, ఆ వ్యూహాల ప్రకారమే వెళ్తారు వాళ్ళు ముందుకి. మీ రెచ్చగొట్టే వ్యాఖ్యలకి రెచ్చిపోయి యుద్ధం చేసి చేతులు కాల్చుకునేటువంటి తెలివి తక్కువ వారు కాదు మోడీ గారు. ఆయన గుజరాతీ, రూపాయి ఖర్చు పెడితే వెయ్యి రూపాయలు లాభం చూస్తారు వాళ్ళు. భారతదేశానికి కూడా ఒక తుపాకీ గుండు పేలింది అంటే దానివల్ల మనకి ఎంత ప్రయోజనం అని చెప్పి ఆలోచిస్తారు వాళ్ళు. pakistan మీద బాంబు వేస్తే మ్యాక్సిమం ఎంత ఉంటుంది వాడికి? ఒక పాతిక ముప్పై లక్షలు చేసే ఇల్లు ఉంటుంది. ఒక మిసైల్ వేస్తే మనం దాని కాస్టే కోటి కోటిన్నర ఉంటుంది. సో ఇత్తిచ్చి ఇత్తున్నర తీసుకుంటాం మనం, అంతేగాని వాడు అడక్క తినేవాడి మీద బాంబులు వేస్తే ఏమొస్తుంది మనకి? వాడు అడక్క తినేవాడు ఇంకా అడక్క తినేటట్టు చేస్తారు, దేశాన్ని ముక్కలు చేసే ప్రయత్నంలో ఉంటారు వాళ్ళు. Don't worry, చేయాల్సిన టైంలో చేయాల్సిన సమయంలో భారత ఆర్మీ చేస్తుంది. ఆ డొమైన్ ఎక్స్పర్ట్స్ మనం కాదు కాబట్టి మన జాతీయవాదులు కూడా సంయమనం పాటించాలి. చాలామంది మన జాతీయవాదులు మోడీ గారిని తిడుతున్నారు. వీళ్ళకి ఏంటంటే ఇప్పుడు అర్జెంటుగా తుపాకులు పట్టుకుని వెళ్ళిపోవాలి మనం అక్కడికి. మరి మీకు అంత సరదాగా ఉంటే వెళ్ళండి రా బాబు. మీరు ఒక పెద్ద ఆయన చేతిలో దేశాన్ని పెట్టాం, ఆయన ఏం చేసినా కూడా మనం చూడాలి, అనుసరించాలి, చూడాలి, ఆయన అనుసరించాలి, ఆయన చూడాలి, గమనిస్తూ ఉండాలి, వాటిలో నేర్చుకోవాలి. ఆయన ఎక్కడ సమయంలో కోల్పోవాలి. చూడండి, మీకు కాశ్మీర్లో జరిగిన తర్వాత భారత్ తిరిగి వచ్చాడు, ఎంత గంభీరంగా ఉన్నారు. ఆ రోజు నుంచి ఈ రోజు కూడా చాలా జోబి మామూలుగా ఉన్నారు. ఆయన లోపల పిడుగులు పడినా సరే ఆయన చల్లం అట్లా ఉండదు, చల్లం ఉండదు ఆయన. సో అంత స్థితప్రజ్ఞత మనం కూడా అలవర్చుకోవాలి. సో వాళ్ళకి అప్పచెప్పారు ఇండియన్ ఆర్మీకి, వాళ్ళు చూసుకుంటారు. మీరు ఈ లోపు అతిమూత్ర వ్యాధిగ్రస్తులు కాకండి. జై శ్రీరామ్.